ప్రేక్షకులందరికీ కూడా నమస్కారములు. నేను పాలకుర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతం. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలీక, వాటి గమనము, వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార చక్రం ప్రకారంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ప్రధానంగా చూసుకుంటే 2026 ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సంక్రాంతి వేళ నుంచి ఎటువంటి శుభ కార్యక్రమాలంతా కూడా విశేషంగా పుణ్యయోగాలు సిద్ధించడానికి సంక్రాంతి సందర్భంగా మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఈ పండగ నుంచి మీరు ఎటువంటి పుణ్య కార్యక్రమాలు ఆచరించుకుంటే మీ జీవితం అంతా కూడా రాజయోగంగా మారడానికి విశేషమైన పరిష్కారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. గోచారిత్యా గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో శనీశ్వర సంచారం జరుగుతుంది. ప్రధానంగా రాహువు యొక్క సంచారం అంతా కూడా కుంభరాశిలో సంచారం ఏప్రిల్ 14 తర్వాత వక్రగతి సంచారం జరుగుతుంది. ప్రధానంగా సప్తమ స్థానంలో అంటే ప్రధానంగా చూసుకుంటే సింహరాశిలో అంతా కూడా ఈ యొక్క కేతు యొక్క సంచారం ఏప్రిల్ 14 తర్వాత వక్రగతి సంచారం జరుగుతుంది. బృహస్పతి యొక్క మార్పు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మిథున రాశిలో అంతా కూడా రాజయోగ కారకుగా మారి అంతా కూడా అతిచారం నుంచి మళ్ళీ తిరోగమనంలో అంతా కూడా మార్పు చెందడం జరిగింది. మళ్ళీ చూసుకుంటే జూన్ 14 తర్వాత కర్కాటక రాశిలో ఉచ్చస్థానంలో మార్పు జరుగుతుంది. ఈ యొక్క సూర్యగ్రహం అంతా కూడా చూసుకుంటే సవిత్ర సూర్యనారాయణ స్వామి అంతా కూడా జనవరి 1వ తారీఖు నుంచి అంతా కూడా ప్రధానంగా ఇక్కడ ధనుసు రాశిలో అంతా కూడా చతుర్గ్రహ కూటమితోటి కలిగితూ ఉంటారు. తర్వాత చతుర్గ్రహ కూటమిలో అంతా కూడా సూర్య భగవానుడు ధనుసు రాశిలో అంగారకుడు, బుధుడు, శుక్రుడి కలయికతోటి చతుర్గ్రహ కూటమిలో అంతా కూడా సమాపం జరుగుతుంది. ప్రధానంగా జనవరి 15వ తారీఖు తర్వాత మార్పు అనేది జరుగుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలం అంతా కూడా మొదలవుతుంది. ఉత్తర ఆయనము అంటే ప్రధానంగా ఉత్తరాయణం అని చెప్పేసి అంటే ఆయనము అని చెప్పేసి అంటే గమనం అని చెప్పేసి సూర్యుడు యొక్క గమనం అని చెప్పేసి మార్గము, పయనము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలం అనేది సూర్యుడు యొక్క గమనాన్ని అంతా కూడా నిర్దేశిస్తూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఉత్తరాయణ పుణ్యకాలంలో అంతా కూడా ప్రధానంగా 6 నెలల వరకు ఉంటుంది. తర్వాత 6 నెలల తర్వాత దక్షిణాయన పుణ్యకాలం వస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ కాలాన్ని అంతా కూడా ఉత్తరాయణ పుణ్యకాలంలో మకర రాశిలో ప్రవేశం చేసిన తర్వాత ఈ యొక్క మకర రాశిలో అంతా కూడా ప్రవేశం చేస్తుంటారు సూర్యనారాయణ స్వామి అంతా కూడా 15వ తారీఖు రోజున, జనవరి 15వ తారీఖు రోజున. ఈ యొక్క అదే సమయంలో మకర సంక్రాంతి అంతా కూడా సంక్రాంతి మనకంతా కూడా పండగ చేసుకోవడం జరుగుతుంది. 15, 16, 17 తారీఖులో అంతా కూడా భోగి, మళ్ళీ 14, 15, 16 ఆ తారీఖులో అంతా కూడా జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే భోగి, సంక్రాంతి, కనుమ అనేది పండుగ చేసుకుంటుంటారు జనవరిలో అంతా కూడా. ప్రధానంగా చూసుకోవడం వల్ల ఈ యొక్క సంక్రాంతి వేళల్లో అంతా కూడా పాడి పంట అంతా కూడా పంటలు బాగా పండడం, ప్రధానంగా రైతులకంతా కూడా విశేషంగా ధనధాన్యాది సమృద్ధి కలగడం, ధాన్యలక్ష్మి అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది. పంట వల్ల వాళ్ళకంతా కూడా ఆ సమయానికంతా కూడా పంట చేకూర్చి మీకంతా కూడా పంట వల్ల మీకంతా కూడా ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి మరియు పంటకి సహకరించిన పశుపక్షాతులకి ఎవరైతే ఉంటారో ప్రధానంగా పశువులకంతా కూడా ప్రధానంగా గోమాతకంతా కూడా పూజ చేయడం, ఎద్దులకి పూజ చేయడం, బసవన్నకి పూజ చేయడం అన్నవంతా కూడా యోగకరంగా ఉంటుంది. భోగి రోజున భోగభాగ్యాలు లభిస్తుంటాయి. సంక్రాంతి రోజునంతా కూడా ఈ యొక్క గొబ్బెమ్మలతో ముగ్గులంతా కూడా వేసుకుని ఆహ్లాదకరంగా బంధుమిత్రులంతా కూడా ఆనందంగా జీవితం జీవించడం వల్ల అన్యోన్యమైన ఆరోగ్యమైన జీవితము అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో ఆనందమైన జీవితం కలుగుతుంది. కలన కలలందరికీ కూడా నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి కులదేవత ఆరాధన ఆలోచన చేస్తుంటారు. సంక్రాంతి వేళల్లో ప్రధానంగా కులదేవత ఆరాధన విశేషంగా ఉంటుంది. మరియు పితృదేవత ఆరాధన కూడా పెద్దల పండగ అని చెప్పేసి అంటారు. ఎవరైతే పితృదేవత ఆరాధన ఈ యొక్క సంక్రాంతి వేళల్లో అంతా కూడా చేస్తూ ఉంటారు, శాశ్వతంగా బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుందట. తిలతర్పణాలు చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది, ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది. పితృదేవతలకు ప్రీతికరమైన పదార్థాలన్నీ కూడా, పిండి పదార్థాలన్నీ కూడా పితృదేవతలకు ప్రీతికరంగా, కులదేవతకు ప్రీతికరంగా నివేదన చేసి వీరంతా కూడా గృహంలో ఉండే సభ్యులంతా కూడా భుజించడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. అన్నదానం చేయడం వల్ల విశేషంగా ఎవరైతే కనుక బ్రాహ్మణత్వం ప్రీతికరంగా మీరంతా కూడా స్వయంపాక దానం ఇచ్చుకోవడం, సాహిత్యం అని చెప్పేసి అంటూ ఉంటారు. స్వయంపాక దానం ఇచ్చుకోవడం అనేది పొత్తర్లు అని చెప్పేసి ఉంటారు. ఈ యొక్క దానం అంతా కూడా చేయడం వల్ల, వస్త్రదానం చేయడం వల్ల కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. సంక్రాంతి వేళల్లో అంతా కూడా ఈ యొక్క పట్టణంలో కన్నా ప్రధానంగా పల్లెల్లో అంతా కూడా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఎక్కువ. ఈ యొక్క పట్టణాల్లో కూడా బంధువుల యొక్క సహాయ సహకారాలతోటి బంధువుల యొక్క ఆహ్లాదకరంగా ఆనందంగా ఉండడానికి అందరూ కూడా చేకూర్చి మంచి గీతాలు నృత్యాలు చేసుకుంటూ పండగనంతా కూడా అట్టహాసంగా అంతా కూడా మంచిగా ఆనందంగా ఉత్సవాలన్నీ కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే సంక్రాంతి అనేది తెలుగు రాష్ట్రాలంతా కూడా చాలా పెద్ద పండగ, పెద్దల యొక్క పండగ అంటారు, పెద్ద పండగ అంటారు దీన్నంతా కూడా. సంక్రాంతి వచ్చిన వీళ్ళంతా కూడా అన్ని కలిసి వస్తాయి, రాజయోగాలు వస్తాయి మనకంతా కూడా అని భావిస్తూ ఉంటారు. మహాలక్ష్మి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా కలగడానికి ఆస్కారం ఉంటుంది. గోదా కళ్యాణం అంతా కూడా పండగ వేళలో అంతా కూడా చేస్తూ ఉంటారు. భోగి సమయంలో అంతా కూడా చేస్తూ ఉంటారు. గోదాదేవి కళ్యాణం అంతా కూడా చేయడం, రంగనాథ స్వామి అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది. తద్వారా ఎవరైతే ఈ యొక్క కళ్యాణంలో అంతా కూడా పాల్గొంటుంటారో అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. గోదా కళ్యాణంలో కూడా విశేషమైన పుణ్యయోగం రావడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క అమ్మవారి ఆరాధన ఖడ్గమాల స్తోత్రంతో కుంకుమార్చన చేసుకోవడం, ఈ యొక్క యజ్ఞ హోమాది క్రతువుల్లో అంతా కూడా పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్యయోగం వస్తుంది. దేవాలయ ప్రాంగణంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో అంతా కూడా దేవతలకి శక్తి కలిగే విధంగా విశేషమైన యజ్ఞాది క్రతువులంతా కూడా చేస్తూ ఉంటారు. రాజశ్యామల యజ్ఞాత క్రతులు కానీ, విశేషమైన చండీ హోమాది కార్యక్రమాలు కానీ, కులదేవత ఆరాధన కానీ, విశేషంగా ఎవరైతే యజ్ఞ హోమాది క్రతువులంతా కూడా చేస్తూ ఉంటారో విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అత్యంత శుభమైన కాలంగా ఉత్తరాయణ పుణ్యకాలం అంతా కూడా అత్యంత శుభకాలంగా ఉంటుంది. సంక్రాంతి అంతా కూడా పుణ్య కార్యక్రమాలు ఆచరించుకోవడానికి, దాన ధర్మాలు చేసుకోవడానికి అత్యంత శుభమైన ఫలితంగా ఎవరైతే దానాది కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారో 3 రెట్లు 3000 కోట్ల రెట్లు ఫలితం అంతా కూడా పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన, కులదేవత ఆరాధన, పితృదేవత ఆరాధన మర్చిపోకుండా చేస్తూ ఉండండి. తద్వారా అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, రాజయోగం సిద్ధిస్తుంది. శ్రీమా తులారాశి జాతకులకి 2026 ఆంగ్ల సంవత్సర ఫలితాల భాగంగా రాజయోగం సిద్ధి రావడానికి, సకల గ్రహదోషం నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి ఏ మాసంలో కూడా అత్యంత యోగకరంగా ఉందో తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఆంగ్ల సంవత్సరంలో విశేషమైన పుణ్యయోగాలంతా కూడా తులారాశి జాతకులకి విశేషంగా మహాలక్ష్మి దేవి అనుగ్రహం వల్ల ఈ యొక్క శుక్రుడు ఉచ్చస్థానంలో మార్పు, శనీశ్వరుడు పాటు కలయిక రాజయోగంగా మారుతుంది. ప్రధానంగా ఇక్కడ అంగారకుడు ఉచ్చస్థానంలో మార్పు ఫిబ్రవరి 18 తర్వాత మీకంతా కూడా రాజయోగంగా ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ పంచగ్రహ కూటమి అంతా కూడా కుంభరాశిలో ప్రవేశం చేసిన 5 గ్రహాలని కూడా మిశ్రమైన ఫలితాలు ఇచ్చినప్పటికీ కూడా ధన సహాయం అంతా కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది. ధనయోగానంతా కూడా జీవితంలో మార్పు, విశేషమైన మార్పు అంతా కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి లాభాలు గణించడానికి బృహస్పతి రాజయోగం అంతా కూడా ఉచ్చస్థానంలో మార్పు వల్ల అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే జూన్ 14 తర్వాత ద్వితీయార్థంలో రాజయోగ కారణంగా మారుతుంది. ప్రధానంగా పట్టిందంతా బంగారంగా మారడానికి బృహస్పతి అనుగ్రహం, శుక్రుడు అనుగ్రహం, ఇక్కడ అంగారకుడు అనుగ్రహం వల్ల ప్రధానంగా జన్మ జాతకంలో గనక ఈ గ్రహాలు యోగకరంగా ఉంటే గోచారిత్య గ్రహాలు కూడా అత్యంత యోగకరంగా మారి పట్టిందల్లా బంగారం అవడానికి ఆస్కారం ఉంటుంది. అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగ స్థితి రావడానికి ఆస్కారం ఉంటుంది. మాసాలతో సహా మీకు చెప్తున్నాం. ఈ మాసంలో ఈ గ్రహం అంతా కూడా ఈ ఉచ్చస్థానంలో మార్పు జరగడం వల్ల గ్రహాల యొక్క కారకత్వంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జన్మజాతకంలో ఎటువంటి గ్రహదోషాలు ఉన్నాయి, మీకంతా కూడా మీకు వ్యవహారికంగా ప్రతినిత్యం కూడా అనుకున్న పనులు సకాలంలో జరగకపోవడం కానీ, దీర్ఘకాలికంగా అనారోగ్య బాధలతో పడుతూ ఉండడం కానీ, అనుకోని కష్టాలంతా కూడా అనుభవిస్తూ ఉండడం కానీ, మీ మీద ఎవరైనా చెడుపీడ చేశారని అభద్రత భావంతో ఉంటే గనక తంత్రశాస్త్రంలో చెప్పిన ప్రకారంగా విశ్లేషణ అంతా కూడా చేయడం జరుగుతుంది. తంత్రశాస్త్రంలో చెప్పిన ప్రకారంగా పరిష్కారం ఏంటిదంటే మహాకాళి దేవాలయంలో ప్రతినిత్యం కూడా మీ దగ్గర నుండి మహాకాళి దేవాలయానికి వెళ్ళండి. ప్రతినిత్యం కూడా కూష్మాండ దానం చేయండి. మంగళవారము, శనివారము, శుక్రవారము, ఈ యొక్క అమావాస్య, పౌర్ణమి, అష్టమి, నవమి తిథుల్లో ఈ యొక్క నిమ్మకాయ మాలనంతా కూడా అమ్మవారికి సమర్పిస్తూ ఉండడం, అభిషేక హోమాది క్రతులంతా కూడా ఆచరించుకోవడం, మహాకాళి మూలమంత్ర సహితంగా జపము హోమాది కార్యక్రమాలంతా కూడా వేద బ్రాహ్మణత్వంతో చేయించుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. పుణ్యక్షేత్ర దర్శనాలంతా కూడా ఆచరిస్తూ ఉండండి. తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది. కూష్మాండ దానం దానం చేసుకుంటూ ఉండాలి. సకల గ్రహదోషాలు, చెడు బాధలు, చెడు దృష్టి అంతా కూడా పోతుంది. మన్యసూక్త పారణ, హనుమత్ దేవాలయంలో మన్యసూక్త పారణ, మన్యసూక్త మూలమంత్ర సహితంగా మన్యుసూక్త విధానంగా మీకంతా కూడా పవమాన సూక్త మంత్రం విధానంగా మీకంతా కూడా విశేషమైన హోమాధికృతులంతా కూడా ఆంజనేయ స్వామి ప్రీతికరంగా మీరు జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల వడమాలంతా కూడా సమర్పించడం, వడమాలని స్వచ్ఛమైన తేనెలో అంతా కూడా ముంచి స్వామివారికి నివేదన చేసి భక్తులకంతా కూడా పంచడం వల్ల చెడు బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. చెడు పీడ నుంచి బయటపడడానికి, శత్రు బాధలు శత్రు పీడల నుంచి బయటపడడానికి, ఈ యొక్క దుష్టగ్రహ దోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా భగవంతుడి ఆరాధన చేయండి, అమ్మవారి ఆరాధన చేసుకోండి. ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగంగా మారడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.